గురువుగారైన సత్యవరపు వీరభద్రరావు గారు, కమలమ్మ గారి దంపతుల ఆశీర్వాదంతో dhanurmaasam నెల రోజులు ఇంటింటా పెద్దాపురంలో thiruppavai నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా లలిత ఇండస్ట్రీస్ అధినేతలలో ఒకరైన మట్టే శ్రీనివాస్ గారు, శ్రీమతి విద్యులత గారి ఇంట్లో thiruppavai అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సహజంగా ఎవరైనా సరే వారి కోసం పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ మట్టే శ్రీనివాస్ గారు, విద్యులత గారు వచ్చిన వారందరినీ ఆ కార్యక్రమంలో భాగస్వాములను చేసి వారు చేసుకోవడమే కాకుండా వచ్చిన వారందరితో కూడా పూజలు చేయించారు. ఒక్కసారి అంతమంది ముత్తైదువులు ఆ స్వామివారికి హారతులు ఇస్తూ ఉంటే చూడండి ఎంత మనోహరంగా అనిపిస్తుందో. రెండు కళ్ళు సరిపోవట్లేదే చూడ్డానికి. ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. తరువాత అందరూ కలిపి పాసురాలు చదివారు. అసలు పాసురాలేంటి, thiruppavai ఏంటి, thiruppavai విశేషాలేంటి, dhanurmaasam లో thiruppavai ఎందుకు చదువుతారు ఒకసారి తెలుసుకుందామా? thiruppavai vishnumoorthyని కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో చేసిన ముప్పై పాసురాల గీతమాలిక. భారతదేశంలో dhanurmaasam లో పెళ్లి కాని ఆడపడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని పార్వతీదేవిని వేడుకుంటూ పాటలు పాడే సంప్రదాయం ఉంది. దానిని కాత్యాయని వ్రతం అంటారు. ఆ కోవకు చెందినదే ఈ thiruppavai వ్రతం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుణ్ణి భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాల్ నమ్మిక. శ్రీ vyshnuvalu ఏడాది పొడుగునా ప్రతిదినము ఇళ్లల్లో, దేవాలయాల్లో ఈ పాసురాల్ని పఠనం చేస్తారు. కానీ dhanurmaasam లో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క pasuram ఒక్కో రోజు గానం చేయబడుతుంది. దేశమంతటా శ్రీ vyshnuvalu భగవత్కృప, శాంతి సౌఖ్యాలు కోరుకుంటూ వీటిని గానం చేస్తూ ఉంటారు. ఆండాల్ తన చెలులతో కలిసి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠినమైనటువంటి వ్రతం ఆచరిస్తుంది. పన్నెండు ఆళ్వార్లలో ఒకరైన గోదాదేవి రచించిన ముప్పది పాసురాలు ప్రబంధం. vyshnuvalu పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. గోదాదేవి కథ మొత్తం పోయిన సంవత్సరం వీడియోలో వివరించాను, ఒక్కసారి చెక్ చేయండి. పూజానంతరం పిల్లలు కోలాటం చేశారు. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా చేశారో. రెండు గంటల పాటు ఏకదాటిగా చేశారండి.
నమో గురుమధ్వ సంపతికి నమో నమో ఆ గురుమధ్వరాయ.
ముడుపులు నీకొసగే మా మొక్కులు తీర్చుమయా ముక్తి కోరవచ్చే.
పూజానంతరం వచ్చిన భక్తులందరికీ సాంప్రదాయానికి ఏమాత్రం తగ్గకుండా అరిటాకుల్లో భోజనం ఏర్పాట్లు చేశారు. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చారు.